హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నచ్చిన తర్వాత లైక్ చేయండి, ఓకేనా? ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముగ్ధ సిల్క్ శారీ అండి. చాలా బాగుంది. సింగిల్ కలర్లో ఓన్లీ పింక్ కలరు, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ముగ్ధ సిల్క్. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ సాఫ్ట్గా ఉంటుంది, మనకి ఇలా లేవ కూడా లేవదు, ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుంది శారీ. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను చూపించే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి, ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేయండి, ఓకేనా? కలెక్షన్ అయితే చూద్దాం. సూపర్ ఉందండి. సింగిల్ కలర్లో ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. ఫోటో చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ముగ్ధ సిల్క్ అండి. ముగ్ధ సిల్క్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు శారీ నచ్చితే. ఇలా ఉంటుంది. మనకు నేమ్ కూడా చూడండి, ముగ్ధ సిల్క్. మంచి బార్డర్ డిజైన్ ఉందండి, జరీ బార్డర్ డిజైన్. ఇలా పికాక్ డిజైన్ వస్తుంది, ఇలా రౌండ్ షేప్లో. చాలా బాగుంది. సింగిల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదే కలర్ చాలా బాగా అనిపించింది. ఫెస్టివల్ సీజన్ కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నవరాత్రి టైం కూడా మనకి పింక్ అనేది యూజ్ అయింది. ఇలా వస్తుంది శారీ అయితే. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది పళ్ళు. మనకు పై బార్డర్ వచ్చి ఇలా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇలా పికప్ డిజైన్ వస్తుంది. ప్రింట్ అనేది ఎక్కడా లేదండి, ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి, ప్రింట్ అనేది లేదు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వస్తుంది. నేను వేర్ చేశాను చూడండి, ఏ మాత్రం ఇలా లేవకుండా ఉంది. సాఫ్ట్గా ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుంది శారీ. చాలా బాగుంది. మీకు బ్లౌజ్ వచ్చి ఇందులోనే కొంచెం చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయండి, బాందిని టైప్లో బుట్టీస్ అయితే ఉంటాయి. ఇలా పింక్ అండి, మీకు కొంచెం రెడ్గా కనపడుతుంది కానీ పింక్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇలా వస్తుందండి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే అసలు హైలైట్ అండి. అన్ని శారీస్కి మాత్రం ఈ డిజైన్ వచ్చిన శారీస్ మాత్రం చాలా హైలైట్ అయ్యాయి. ఇలాంటి డిజైన్ మనకు పర్పుల్లో కూడా నేను స్టార్టింగ్లో పెట్టాను. ఇదే డిజైన్లో కొంచెం డోలా సిల్క్లో అంత బాగా హిట్ అయింది ఆ శారీస్ కూడా. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. మంచి షైనింగ్ ఉంది బార్డర్ అయితే. అండ్ ముగ్ధా సిల్క్ కూడా షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది.
సింగిల్ కలర్ అండి. ఇందులో ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. 650 అండి. All over India free shipping ఉంటుంది. Only single colour. Next లెనిన్లో అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా సింగిల్ కలర్ అండి. ఆనియన్ పింక్ వస్తుంది. బార్డర్ వచ్చి మంచి మెహందీ గ్రీన్లో ఉంటుంది. ఓకేనా? మనకి బయట ఇంకా కొంచెం డార్కే ఉంటుందండి, కొంచెం లైట్ కొడుతుంది వీడియోలో, ఎక్కువ కూడా కాదు. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది శారీ. ఇలా వస్తుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి హైలైట్ బ్లౌజ్ ఇచ్చారు ఈ శారీలో మాత్రం. ఓకేనా? సూపర్ ఉంది బ్లౌజ్ అయితే. మనకి పళ్ళు సైడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి, ఏ సైజు వాళ్ళకైనా సరిపోద్ది బ్లౌజ్. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఆనియన్ పింక్ సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు దూరంగా ఉంటే సేమ్ కలర్ వస్తుందండి. ఇలా వస్తుంది. సిల్వర్ బార్డర్ వస్తుంది మనకు. మెహందీ గ్రీన్లో సిల్వర్ షైనింగ్ ఉంటుందండి. శారీలో సిల్వర్ షైనింగ్ ఉంటుంది బార్డర్లో. మంచి ఫ్లోరల్ డిజైన్ ఉంది. బ్లౌజ్ మాత్రం హైలైట్ వచ్చింది. ఎంత గ్రాండ్గా ఉంటుందంటే అంత గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ మాత్రము. చాలా బాగుందండి. జస్ట్ 600 అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ పరిధిని శారీస్ అండి. ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయి. ఓకేనా? ఆఫర్లో పెట్టానండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫర్ శారీస్ అయితే అస్సలు ఉండవు. పీచ్ పింక్ అండి, మనకు వీడియోలో లైట్ వస్తుంది. పీచ్ పింక్ ఇలా cut work model, first quality అండి శారీ మాత్రం. ఫస్ట్ క్వాలిటీ శారీ 750 అండి ప్రైస్ అయితే. చాలా తక్కువ ప్రైస్ అండి, నాకు వచ్చిన ప్రైస్కే ఇస్తున్నాను. ఓకేనా? ఇలా వస్తుంది. మిడిల్లో ఉన్నది ప్రింట్ అండి, ఇలా పాయిల్ ప్రింట్ అండి. నార్మల్ వాష్ చేసుకోండి, చాలా రోజులు వస్తుంది. అండ్ కట్ వర్క్ ఇలా వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ శారీ అండి. జస్ట్ 3 శారీస్ మాత్రమే ఉన్నాయి, 3 కలర్స్, అవి కూడా ఎక్కువ లేవు.
మంచి మెరూన్ అండి. సేమ్ నా బ్లౌజ్ ఎలా అవుతుందో అదే కలర్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్. ఇదైతే 900కి సేల్ చేశారండి. నేను పెట్టడమే 850 సేల్ చేశాను స్టార్టింగ్లో. జస్ట్ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? 750 అండి ప్రైస్ వచ్చేసి. లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి విత్ పర్పుల్ వస్తుంది, డార్క్ పర్పుల్. 750 అండి ప్రైజు. ఇలా ఉంటుంది లెమన్ ఎల్లో, చాలా బాగుంది. మీకు ఇలా అయితే ఏ కలర్ అనిపిస్తుందో అదే కలర్ అండి. ఇలా అంటే కొంచెం లైట్ కొడుతుంది ఇక్కడ, అలా ఉండదు, ఇలా వస్తుంది కలర్ అయితే. ఓకేనా? మంచి లెవెండర్లో డార్క్ బ్లౌజ్ అయితే. గ్రీన్ అండి, సూపర్ ఉంది. పిస్తా గ్రీను చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కంటే డార్క్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. 750 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పట్టు సారీస్ అండి. మంచి ఆరెంజ్ అండి, గోల్డెన్ షేడ్లో ఉంది. ఆరెంజ్ విత్ గ్రీన్ బార్డర్ వస్తుంది. చాలా సాఫ్ట్ అండి ఇదైతే పట్టు సారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఎక్కువ లేవ కూడా లేవదండి. ఇలా కాటన్ సారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అసలు తక్కువ ప్రైస్లో గ్రాండ్ లుక్ వస్తుందండి శారీ. ఎక్కువ ఓపెన్ చేయనండి శారీ మాత్రము. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అయితే. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుందంటే బ్లౌజ్ కూడా మనకి వేరే బ్లౌజ్ అవసరం లేదు. మగ్గం వరకు అలాంటి ఈ కలర్ లేని వాళ్ళు కూడా ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ పళ్ళు డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. ఇలా పికాక్ డిజైన్లో పళ్ళు డిజైన్ వస్తుంది. చూడండి పళ్ళు డిజైన్ ఇది. మీకు ఆల్ ఓవర్ శారీ అర్థమైపోయే ఉంటుంది. మంచి ఆరెంజ్లో ఉందండి, గోల్డెన్ షేడు, చాలా బాగుంది. ఆరెంజ్ గ్రీన్ అంటేనే హైలైట్ అండి, అంత బాగుంది. ఇలా దూరంగా పెట్టుకుంటే చూడండి ఎంత లుక్ ఉందో శారీ, చాలా నీట్గా ఉంది. డిజైన్ కూడా మంచిగా అర్థమవుతుంది, అంత లుక్ ఇస్తుంది శారీ. ఓకేనా? మనకు గ్రీన్ కాంబినేషన్ తోటి చాలా బాగుంటుంది. 900 అండి, 900 అండి, ఫ్రీ షిప్పింగ్. త్వరలో పట్టు శారీస్ కూడా తీసుకొస్తానండి బతుకమ్మ పండగకి. ఓకేనా? కొంచెం హెవీ రేంజ్లో బతుకమ్మ పండగకి అయితే పట్టు శారీస్ వస్తాయి. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలరు మంచి లావెండర్ షేడ్ అండి. శారీలో కూడా ఇలా వస్తుంది, పర్పుల్ బార్డర్ వస్తుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ అండి, చాలా బాగుంటుంది. 900 అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది.
పళ్ళు డిజైన్ చూడండి ఇలా వస్తుంది. ఫస్ట్ చూపించిన శారీకే ఎలాగొచ్చిందో ఇదే డిజైన్ అండి, సేమ్ కలర్ వేరే అంతే. పళ్ళు డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. లుక్ వైజ్ ఉంటుందండి. బార్డర్ అయితే డార్క్ ఉంది కదా, బార్డర్ అయితే డార్క్ ఉంది కదా, చాలా బాగుంటుంది. పింక్ కలర్ అండి, కొంచెం పింక్లో ఇలా లావెండర్ షేడ్లో ఉంది, చాలా బాగుంది. ఇలా ఇలా అంటే చూడండి కొంచెం లావెండర్ మిక్స్ అయింది, చాలా బాగుంది. మనకు బార్డర్లో వచ్చింది చూడండి, అదే కలర్ ఇలా శారీలో షేడ్ కనపడుతుంది. ఓకేనా? 900 అండి, free shipping all over India. Next collection visco georgette అండి. మంచి గ్రీను, ప్యారెట్ గ్రీను, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. వాషబుల్ అండి, పర్లేదు. నార్మల్గా ఎక్కువసేపు వాటర్లో నానబెట్టకుండా నార్మల్గా వాష్ చేసుకోండి, పర్వాలేదు. ఇలా రోజ్ డిజైన్ వస్తుంది, మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్లో, మంచి గ్రీన్ అండి. ఇవన్నీ జరీ బుట్టీస్ అండి, డిజైన్ ప్రింట్ అనేది కాదు, మనకు సాటిన్ బార్డర్ వస్తుంది. ఇలా వస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇలా కింది బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది, పై బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, సాటిన్ బార్డర్ ఇలా వస్తుంది. మనకు పళ్ళు అంటూ స్పెషల్గా ఏం లేదండి, ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం వేరే ఇచ్చారు కదా, లుక్ అయితే సూపర్ ఉంటుంది. సేమ్ ఇలాగే వస్తుందండి లుక్ వైజ్ అయితే. ఇదే రెడ్ బ్లౌజ్. ఈ శారీలో కూడా మనకు రెడ్ బ్లౌజే ఇచ్చారు, హైలైట్ ఉంటుందండి. కొంచెం ఫ్యాన్సీగా యూజ్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఈ శారీ మాత్రం. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. ఇలా వస్తుంది బ్లౌజ్ డిజైన్ కూడా ఇలాగే వస్తుంది మనకు. శారీలో కూడా అదే ఫ్లవర్స్ అండి, రోజ్ ఫ్లవర్స్, చాలా బాగుంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి ఖచ్చితంగా. 1050 అండి, free shipping all over India. Next yellow with purple అండి. ఎంత బాగుందంటే ఏ శారీకి ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే మీకు ఏ శారీ నచ్చినా తీసుకోండి. ఓకేనా? హల్దీకి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ మాత్రం. పర్పుల్ వచ్చింది, ఎల్లో విత్ పర్పుల్.
నెక్స్ట్ లెంగా అండి, అయిపోయాయి, మళ్ళీ తెప్పించాను, చాలా వరకు అడిగిర్రు. ఓకేనా? మళ్ళీ అయితే స్టాక్ వచ్చింది, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఫెస్టివల్ కదా, చాలా బాగుంటుంది. మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ వస్తుంది లెంగా మాత్రం. ప్యూర్ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది తీసుకున్న వాళ్ళు మాత్రం మంచి రివ్యూస్ ఇచ్చారండి. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను చూడండి కస్టమర్ రివ్యూస్లో. మంచి మిర్చి రెడ్ అండి లెంగా మాత్రం. 4 మీటర్ ఉందండి ఇది, గేర మాత్రం 4 మీటర్ వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది చూడండి చాలా బాగుంది, ఇలా వస్తుందండి బ్లౌజ్ అయితే చాలా బాగుంది. మంచి కట్ వర్క్ డిజైన్ ఉందండి. ఇలా వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. ఎంత హైలైట్ ఉంటారంటే మీ పిల్లలు అంత బాగుంటారండి. అంత ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ లెంగా మాత్రం. ఓకేనా? మళ్ళీ స్టాక్ వచ్చింది. సైజ్ అయితే ఎల్ సైజ్ అండి. ఓకేనా? కొంచెం చిన్నవాళ్ళు మాత్రం కొంచెం ఫిట్టింగ్ చేసుకోండి. బెల్ట్ కూడా వచ్చింది. మనకి ఇంకోటి కొనాల్సిన అవసరం లేదు, అలా ఉందండి. అన్నీ వచ్చినాయి. ఇలా వస్తుంది. ఓనీ కూడా చాలా బాగుంది. అలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఓనీలో కూడా మనకి 2 సైడ్ కట్ వర్క్ డిజైన్ వస్తుంది. పెద్దగా ఉంది ఓనీ కూడా, ఇలా వస్తుంది. మనకి సైడ్ పొంటి చైన్ ఇచ్చారండి. మీరు టైట్ ఫిట్టింగ్ చేయించుకోవచ్చు. మనకి ఇక్కడ సైడ్ పొంటి వస్తుంది, చైన్ మాత్రం ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? మంచి జార్జెట్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా చాలా బాగుంది. ఇలా కప్స్ కూడా ఇచ్చారు. మంచి ఫిట్గా ఉంటుందండి ఫిట్టింగ్ చేయించుకుంటే మాత్రం. ఏ సైజ్ వాళ్ళకైనా కొంచెం ఫిట్టింగ్ చేయించుకోండి. టైలర్ దగ్గర ఒక కొంచెం పని అయితే ఉంటుంది, ఫిట్టింగ్ చేయించుకోవాలి. మనకు రెడీమేడ్ బ్లౌజులు పర్ఫెక్ట్ సైజ్ అయితే రావండి ఎవరికైనా. లెంగా చూడండి ఒకసారి,
రాలేవు అని చెప్పి.
ఫుల్ గేరా ఉందండి. ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. ఇలా జరీ బూటీస్ అండి ఇవన్నీ. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. మనకి పర్పుల్లో డార్క్ అండి, ఇలానే నేవీ బ్లూ కాదు, పర్పుల్లో డార్క్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫుల్ గేరా ఉందండి లెంగాలో మాత్రం, ఫుల్ గేరా ఉంది. జస్ట్ 1200 అండి, free shipping all over India. L size అండి, అందరికి సరిపోయే సైజ్ వచ్చింది ఈసారి మాత్రం. కొంచెం చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ మనకు నడుం దగ్గర మీరు ఫస్ట్ స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు కొంచెం సెట్ చేసుకోండి. హైట్ ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే ఇక్కడ నుంచి తగ్గించేసుకోండి. మనకు బ్లౌజ్ లెంత్ అనేది అందరికి ఒకేలా వస్తుంది, జస్ట్ ఫిట్టింగ్ మాత్రమే పడుతుంది. మీరు ఇక్కడ నుంచి కొంచెం తగ్గించేసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే పిల్లలకు కూడా 13-14 ఇయర్స్ పిల్లలకు కూడా వస్తుంది.
ఈ లెంగా మాత్రం 18-19 ఇయర్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఓకేనా? సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా, లంగా నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి అయితే పేమెంట్ ఉంటుంది. ఓకేనా? Thank you అండి. బాయ్.